వామ్మో, వీడియోస్ అంటే వీడియోలు తీయడం, యూట్యూబ్లో కనిపించడం ఇంతవరకు నాకే ఇష్టమని అనుకున్నాను. కానీ మా షాప్ కస్టమర్స్ కూడా నాలాగే ఉన్నారు. యూట్యూబ్లో వాళ్ళని చూపించలేదని నాతో గొడవాడడానికి వచ్చారు. మా డైలీ కస్టమర్ ఒకరు ఎలమంచిలి అన్నపూర్ణ రెడీమేడ్స్కి బట్టలు తీయడానికి వెళ్ళాము, షాపింగ్ కూడా చేసాము.
మా షాప్
షాప్లో వాళ్ళు మాకు వీడియో కూడా తీశారు. ఇదిగో మేము యూట్యూబ్లో కనిపిస్తున్నాము అని ఈవిడ వాళ్ళ పక్క వాళ్ళకి వీడియో చూపించారంట. ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. ఆ వీడియో చూసిన ఆవిడ కూడా మా డైలీ కస్టమరేనండి. మేము ఎప్పుడు ఆ షాప్కే వెళ్తాము, అక్కడే షాపింగ్ చేస్తాము, మాకెప్పుడు వీడియో తీయలేదే అని ఆవిడ నాతో సరదాగా గొడవాడడానికి వచ్చారు.
డి
అంటే వాళ్ళ అమ్మాయికి బట్టలు తీయడానికి వచ్చారులేండి.
బి
బిజీగా ఉండి షాప్లో వీడియోస్ ఎక్కువగా తీయకపోతే ఏమో కానీ మా కస్టమర్స్కి షాప్లో వీడియో కానీ తీస్తే వీడియోలో అందరూ ఎవరెవరో కనిపిస్తున్నారు, మేము మాత్రం కనిపించలేదు, మా వీడియో పెట్టలేదా అని ఫోన్ చేసి మరీ అడుగుతారు.
వి ఇ
ఇదేదో కామెంట్స్ రూపంలో చెప్తే వీడియోస్ పెట్టడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా అని అడిగితే, జనరేషన్ దయ వల్ల ఫోన్లో ప్రపంచాన్ని చూస్తున్నాము, లైకులు ఎలా కొట్టాలో కామెంట్స్ ఎలా పెట్టాలో మాకు రావమ్మా అని అంటారు.
ఈ